హాయ్ అండి, నేను మీ దేవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. రీసెంట్గా మేమైతే శ్రీకూర్మం వెళ్ళామన్నమాట. శ్రీకూర్మంలో శ్రీ మహావిష్ణువు దశావతారం, ఇది రెండో అవతారం శ్రీకూర్మ అవతారం అంటే. ఇది భారతదేశంలో కూర్మ అవతారంలో వెలిసిన గుడి ఏదైనా ఉంది, ఇది ఒక్కటేనండి. ఈ గుడి ఎంట్రన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఈ గుడి విశిష్టత ఏంటంటే ఎక్కడైనా సరే ఒక ధ్వజస్తంభం ఉంటుంది, ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ గుడికి ఎదురుగా అయితే ఇలా శిల్పాలు శ్రీ విష్ణు అవతారాలన్నీ కూడా ఇలా చెక్కి ఉంచారనమాట. ఎంత చాలా అంటే చాలా నీట్గా చెక్కి ఉంచారండి. ఈ గుడికి ఎదురుగా అయితే పుష్కరిణి ఉంటుంది, చూడడానికి చాలా అంటే చాలా కన్నుల విందుగా ఉంటుంది. ఇంకా తాబేలు పార్క్ కూడా ఉంటుందన్నమాట. చూడండి, పుష్కరిణి చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి చూడడానికి కూడా. చుట్టూ కూడా ఇలా భగవద్గీత, రామాయణ పుస్తకాలు కూడా అమ్ముతుంటారు. తాబేలు పార్కు కూడా ఇక్కడ ఉందన్నమాట. ఇంకా ఈ గుడి ఎక్కడుందంటే శ్రీకాకుళం నుంచి 15 కిలోమీటర్ల దూరంలో గార మండలం గల శ్రీకూర్మం అనే గ్రామంలో ఈ గుడి అయితే ఉందండి. ఈ గుడి చాలా అంటే చాలా ప్రసిద్ధి గల గుడి. నాకు తెలిసినంత వరకు మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, please subscribe my channel. First time చూసినట్లు మాత్రం బెల్ ఐకాన్ కొడితే ఇంకా నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. ఇంకా గుడి లోపలికి అయితే వెళ్ళిపోతాం. చూడండి, ఇది గుడి ఎంట్రన్స్లో అనమాట. ఇది చూస్తారు ఎంత బాగుందో. ఇంకా గుడి లోపలికి వెళ్ళిపోదాం. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది వెళ్ళే దారి అనమాట. వచ్చే దారి వేరే వైపు నుంచి అయితే ఉంది. ఇక్కడ శ్రీ మహావిష్ణు కూర్మావతారం ఎలా ఎత్తారని ఇక్కడ కొంచెం ఇమేజ్లో అయితే ఉంది కదండి. క్షీరమథనం జరిగినప్పుడు అది ఈ అవతారం అయితే వెలువడుతుంది. సో ఇక్కడ గోడ చుట్టూ కూడా శ్రీ మహావిష్ణువు వాహనమే, ఇంకా అతను అవతారాలు ఎలా అయితే వచ్చాయో, శ్రీకృష్ణుని జన్మరహస్యం ఇవన్నీ కూడా గోడల చుట్టూ కూడా. ఇక్కడంటే ఒక స్తంభం మీద ఇంకో ఉన్న రూపకల్పన ఇంకో స్తంభం మీద అయితే ఉండదండి. ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క విశిష్టత కలిగి అయితే ఉంది. చూడండి, చుట్టూ కూడా గోడల చుట్టూ కూడా శ్రీ మహావిష్ణువే ఇమేజెస్ అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ గుడి చూస్తున్నంతసేపు కూడా అందులో ఉంటున్న హిస్టరీ వింటుంటే కొలది అక్కడ ఉండిపోవాలనే ఒక తపన అయితే కలుగుతుంది ఎలా అయినా సరే. ఈ ఆలయం ఏంటంటే భారతదేశంలో కూర్మావతారం ఉన్న ఆలయం ఇది ఏకైక ఆలయం అండి. ఇదైతే పిల్లలతో సహా మనం సందర్శించాల్సిన ఆలయం అయితే మాత్రం ఇదైతే ఒకటి ఉందన్నమాట. దీనికి చాలా హిస్టరీ కూడా ఉంది. నాకు తెలిసినంత వరకు నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వగలుగుతున్నాను. అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం నాకు డెఫినెట్గా అయితే నాకు కామెంట్లో పెట్టండి. జన్మ రహస్యం ఇవన్నీ కూడా ఉంటాయి. సత్యభామ ఇతన్ని ఎలా ఏ విధంగా అయితే తులసిదళంతో తూచిందో, కుచేలుతో స్నేహం, బొమ్మలన్నీ కూడా చిత్రీకరించుంటారు చుట్టూ గోడ వైపు కూడా. ఇంకా ఈ కథ అంతా వ్యాసుడు వినాయకుడికి చెప్తుంటే వినాయకుడు అక్కడ కూర్చొని రాస్తున్నట్టు కూడా ఫొటోస్ ఉన్నాయండి చాలానే. ఇంకా శ్రీ మహావిష్ణువు అవతారాలు కూడా లైన్ బై లైన్ మీద ఇంకా బొమ్మలను చిత్రీకరించి ఉంచారనమాట. ఈ గుడి చుట్టూ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ గుడిలో ఉన్న స్తంభంలు ఏంటంటే ఒక్కొక్క స్తంభంకి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. ఈ స్తంభం ఇలా పట్టుకుని మనం రెండు చేతులు జోడించాలి. ఒక చేయి ఇంకో చేయికి టచ్ చేయి గోపురం చూసుకుని దండం పెట్టుకుని ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడ ఆనవాయితీ అనమాట.
చూడండి, మేము అందరం కూడా అలానే పట్టుకున్నాం అనమాట. గోపురం చూసుకుంటే ఏదైనా కోరిక కోరుకోవాలన్నమాట. ఇలా ఒక చేయి ఇంకో చేయికి తగిలి గోపురం చూసుకుని కోరుకుంటే ఏదైనా కోరిక నెరవేరుతుందని ఒక నమ్మకం అనమాట. ఏదైనా మనం దేవుడిని నమ్మిన దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మేమందరం అయితే దండం పెట్టుకుని, ఇంకా మా జయ కూడా దండం పెట్టుకున్నాడు చక్కగాని. వాడైతే గుడి మొత్తం చాలా అంటే చాలా బాగా తిరిగి ఎంజాయ్ చేశాడు మా జయ.
ఇంకా ఈ పిల్లలందరూ కూడా ఇది చూడాల్సిన గుడి అనమాట. దీని విశిష్టత చాలా అయితే చాలానే ఉంది. ఇంకా గుడిలో ఏంటంటే స్తంభాల మీద ఏదో సంస్కృతంలో రాసి ఉంటారు. ఇంకా శ్రీ మహావిష్ణు అవతారాలు కూడా ఒక్కొక్కటి ఫ్రేమ్లో పెట్టి చూపిస్తున్నారు అనమాట క్లియర్గా కూడా. చాలా అంటే చాలా మంచి ప్రసిద్ధి గల గుడి అండి. ఇదైతే అందరం కూడా వెళ్ళి చూసుకోవాల్సిన గుడి అనమాట. ఇంకా గుడి లోపలికి వెళ్ళిపోతే ఇక్కడ స్వామివారి అంటే విగ్రహ రూపంలో అయితే కనిపించరు. తూర్పు ఇక్కడ పడమటి ముఖంగా ఇంకో గోడ వైపు కూడా ఇలా ఉంటారనమాట. చూడండి, ఇక్కడ రాసి ఉంది, అనేక లక్షల సంవత్సరాల పూర్వకతంగా నిజరూపంగా స్వయంభుగా వెలసిన విగ్రహం అని ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ అయితే రాసి ఉందండి చూడండి. అనేక లక్షల పూర్వ స్వయంగా వెలసిన శ్రీ కూర్మనాథ నిజరూపం అని ఉంది. ఇంకా లోపలికైతే దర్శనంకి అయితే వెళ్తున్నాం. ఇంకా స్వామివారు అయితే వచ్చారు, గుడి ఓపెన్ అయితే మళ్ళీ చేశారనమాట. ఈ సైడ్లో ఏంటంటే వెంకటేశ్వర స్వామి ఇంకా శ్రీ కూర్మనాథుని రథాల మీద తీసుకెళ్ళి ఊరేగిస్తారు కండి. జగన్నాథ స్వామి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. సైడ్ వైపు అద్దాలు ఫ్రేమ్ చేసేసి ఉన్నాయి. అవి అయితే లోపలికి వెళ్ళగానే మనకి ఎంట్రన్స్ బాగా కనిపిస్తాయి అనమాట. చూడగానే చాలా మనసు నింపుగా ఉంటుంది. ఇంకా లోపలికి దర్శనంకి వెళ్తే చూడండి, స్వామివారు గోడ వైపున పడమటి ముఖంగా ఉంటారు, తూర్పు ముఖంగా అయితే ఉండరు ఇక్కడ. ఇదే విశిష్టత. ఇంకోటి చూడండి, పడమటి ముఖంగా గోడ వైపు ఉంటారు కదండి. ఎత్తుగా ఉన్న భాగం వీపు భాగం అంట. వీపు భాగం ముందు ఉన్నది, తల భాగం ఇటువైపు ఉంది, తోక భాగం అనమాట. ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఫోన్లోనైతే ఎక్కువగా తీయొద్దనేసారు. సో తొందరగా అయితే దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసాము. ఈ గుడి చుట్టూ కూడాని ఇంకా ఎక్కడ చూసినా సరే గంధం వాసనే వస్తుంది అనమాట. అదేంటో మరి చూడండి, గుడి చుట్టూ కూడా ఇలా ఉంటుందన్నమాట. చాలా చల్లగా ఇంకా నిశ్శబ్దంగా, ఇంకా గుడి చుట్టూ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇవి చూసారు కదండి, ఇవి ఏంటంటే స్వామివారి ఊరేగింపులో ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క వాహనంలో ఊరేగిస్తారనమాట. ఇక్కడ గుడి చుట్టుపక్కల ఏంటంటే భాగవతం, రామాయణం, శ్రీకృష్ణుడు, ఇంక ఈ పురాణ తాలూకు పుస్తకాలన్నీ అమ్ముతారండి. ఇవన్నీ చూస్తే చాలా మనసు అయితే చాలా అయితే నింపుగా ఉంది.
ఇంకా గుడి చుట్టూ కూడా ఇంకా ఇవి ఉంటాయన్నమాట బుక్స్ అన్నీ కూడా. ఇంకా ఇక్కడ ఏంటంటే తాబేళ్ళ పార్క్ అంటూ ఒకటి ఉంటుందండి. ఈ తాబేలు ఏం తింటాయి, ఇవి ఎక్కువ ముసలి తాబేలు అయిపోతే ఇవి ఎక్కడ తీసుకెళ్తారు, ఇవన్నీ కూడా మీకు ఒక వీడియోలో అయితే అప్లోడ్ చేసేసాను ఆల్రెడీ, అది ఒకసారి చెక్ చేసేయండి. ఈ తాబేలకి ఏంటంటే చాలామంది ఫుడ్ తీసుకొచ్చి ఇస్తుంటారు. అంటే కాయగూరలు, బెండకాయలు, ఆనపకాయలు, బీరకాయలు ఇవన్నీ కూడా అవి తింటాయి అన్నమాట. ఇవి తాబేలు కొంచెం వెరైటీగా ఉంటాయి. ఇక్కడైతే ఇవి మీద డొక్కు ప్లెయిన్గా ఉండదండి, ఒక షడ్ముఖం టైప్లోన డైమండ్ షేప్లో ముగ్గులలాగా అయితే ఉంటాయి అనమాట తాబేలు డొప్పు మీద అనమాట. ఇదైతే తాబేలు పార్క్. చుట్టూ కూడా పచ్చదనంతో చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి ఈ గుడి. ఈ తాబేలు పార్కుకి ఎదురుగా పుష్కరిణి ఉంటుంది అనమాట. అది కూడా చాలా చూడడానికి అయితే చాలా ఇంపుగా ఉంటుంది. చుట్టూ కూడా గుడి చుట్టూ కూడా గంధం వాసన వస్తుంది అనమాట. చూడండి, నా ముఖం వల్ల అయితే బొట్టులే ఉండేవారు వరసగా. ఇంకా ముక్కు దగ్గర అంతా గంధం అంటేసే ఉందన్నమాట. ఎక్కడ ముట్టుకున్న గంధం తగులుతూనే ఉంది.
గుడి నుంచి బయటకు రాగానే ఇంకా శ్రీ మహావిష్ణువు తాలూకా అవతారాలు, దశావతారాలన్నీ కూడా ఈ విధంగా చెక్కబడి ఉంటాయి అన్నమాట.
లోపల.
మార్బుల్స్ అన్ని ఇలా అంటించున్నారనమాట. ఈ విధంగా చూడండి ఒకసారి గుడి చూస్తే మనకు నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతం అనిపిస్తుందండి. ఒక్కొక్క అవతారం కూడా ఎంత నీట్గా డిజైన్ చేసి పెట్టారు. బలరామ అవతారం, ఇంకా రామ అవతారం, వామన అవతారం, ఇంకా మత్స్య అవతారం. చూడండి కూర్మ అవతారం. ఈ కూర్మ అవతారం ఉన్న గుడి ఇదే అనమాట. సో ఈ గుడికి నేను నా చిన్నప్పుడు అయితే వెళ్ళాను. నేను 7th standard చదువుతున్నప్పుడు ట్యూషన్లో చదువుతుంటాం కదండి, ఆ ట్యూషన్ తరపున మా బాబాయ్ అయితే తీసుకువెళ్ళి ట్యూషన్ తరపున అయితే ఇక్కడ వెళ్ళాను. ఇక్కడ ఇదంతా కూడా ఎవరెవరు ఎన్ని సంవత్సరాలు ఈ కాలజ్ఞానం చెప్పారు అవన్నీ కూడా ఇక్కడ ఈ విధంగా అయితే ఉంచారనమాట, ఫ్లెక్సీ టైప్లోన. ఇంక ఈ గుడి అయితే చెప్పాను కదా, పిల్లలు అయితే చూడాల్సిన గుడి అనమాట తప్పనిసరిగా. అయితే స్కూల్ పిల్లలు ఇక్కడికి అయితే వచ్చారు. మేము వెళ్ళిన రోజే పిల్లలందరికీ ఆ గుడి మొత్తం చూపించారు సార్ అయితే. చూపించేసి ఇంకా లైన్ మీద ఇంకా వచ్చేస్తున్నారు అందరూ కూడా, పిల్లలు కూడా. చూడండి ఎంత చక్కగా లైన్ మీద వెళ్తున్నారు. మేము సేమ్ అలానే వెళ్ళామన్నమాట. అప్పుడు రోజులు మాకు అవన్నీ గుర్తుకొచ్చాయి నేనైతే మాత్రం. సో శ్రీకూర్మం అవతారం ఒక ఆలయం విశిష్టత అయితే మేమైతే తెలుసుకున్నాను. నేను నాకు తెలిసిన పద్ధతిలో నేను చెప్పాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎనీవేస్ నాదైతే దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా కంప్లీట్ అయిందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. Okay, thank you, bye bye. Please subscribe my channel Devi Andhra Odisha Ammayi. Bye bye.